మన RAJA MOBILES social media follower కి కేవలం ఇన్స్టా, ఫేస్బుక్ లో ఎక్కువగా ఎవరైతే షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసిన దాంట్లో ఈ రోజు సాయంత్రం అనగా 25/8/2025 నాడు సాయంత్రం 6:30కి live lucky draw. Live lucky డ్రాలో first ఎవరైతే టాప్ 50లో ఉంటారో వాళ్ళలో నుంచి ఒక బైక్ గెలుపొందేటటువంటి అదృష్టవంతులు ఉంటారండి. అలానే టాప్ 10 లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ మనం అనౌన్స్ చేస్తున్నాము. ఫ్రిడ్జ్ అని, వాషింగ్ మిషన్ అని, టీవీ అని, సౌండ్ బార్ అని, ఇలా 10 రకాల గిఫ్టులు గెలుపొందే అదృష్టవంతులు ఇంకా కేవలం ఇంకొక 6 గంటల్లో తెలియనుందండి. సో ప్రతి ఒక్కరు కూడా మన ఇన్స్టాని, ఫేస్బుక్ ని, యూట్యూబ్ ని ఫాలో చేసి ఎక్కువగా షేర్లు చేసిన దాంట్లో అదృష్టవంతులు ఎవరు అనేది సాయంత్రం 6:30కి లైవ్ లక్కీ డ్రాలో చూడండి, లైవ్ లో చూడండి. Thank you.